హలో రాయచోటి పీపుల్స్, మీరు మన రాయచోటిలో ఒక మంచి కంప్యూటర్ కోచింగ్ సెంటర్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీకు కావలసిన అన్ని కంప్యూటర్ కోర్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. UICT institute 17 years పూర్తి చేసుకొని సగర్వంగా 18 ఇయర్స్లోకి అడుగు పెడుతున్న సంస్థ. పేద మధ్యతరగతి విద్యార్థులకు అతి తక్కువ ఫీజులతో కోచింగ్ ఇస్తున్న సంస్థ. మహిళా డైరెక్టర్ పర్యవేక్షణలో నడపబడుతున్న ఏకైక సంస్థ. సెకండ్ క్లాస్ పిల్లల నుంచి పీజీ వరకు వయస్సుతో సంబంధం లేకుండా 10th, inter pass or fail ఎవరికైనా శిక్షణ ఇవ్వబడుతుంది. డిగ్రీ చదువుతున్న వాళ్ళు, అయిపోయిన వాళ్ళు రెస్యూమ్కి ప్రిపేర్ చేసేది, interview tips, soft skill training ప్రత్యేకంగా ఇవ్వబడును. మహిళా ఫ్యాకల్టీతో సాఫ్ట్ స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమ్మర్కి మీ పిల్లలను UICT కంప్యూటర్స్కి జాయిన్ చేయించండి. Summer special courses CBTC, DCA, DISM, PGDCA, DTP, hardware, C, C++, Java, SQL, Tally, internet, Python, typings, ఇంకా ఇంకా చాలా కోర్సులు ఉన్నాయి. వీళ్ళ అడ్రస్ కొత్తపేట, జగదాంబ సెంటర్, నెహ్రూ నగర్ ట్రాన్స్ఫారం ఎదురుగా, రాయచోటి. మన రీల్ చూసి వెళ్ళిన వాళ్ళకి ప్రత్యేక డిస్కౌంట్ కూడా ఉంటుంది.